మొన్న కార్తీక సోమవారం నాడు శివునికి నైవేద్యంగా సొజ్జప్పాలు చేశానండి. అదే హల్వా పూరి, మేము సొజ్జప్పాలు అంటాము. చేసి చాలా రోజులు అయిపోయింది, కానీ రుచి మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. మైదా పిండిలో చిటికెడు ఉప్పు, నీళ్లు వేసుకొని చేతికి అంటుకునే విధంగా పిండి కలుపుకోవాలి. పిండి మునిగేలాగా నూనె వేసుకొని 1 గంట లేదా 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. కడాయిలో నెయ్యి వేసి 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మరొక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని 2.5 కప్పుల నీళ్లు వేసి నీళ్లు మరిగించాలి. రవ్వ వేగాక చిటికెడు ఉప్పు, 1 కప్పు పంచదార వేసేసి కలుపుకున్న తర్వాత మరుగుతున్న నీళ్లను కొంచెం కొంచెం వేసేసుకుంటూ లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. రవ్వ ఉడుకుతూ ఉన్నప్పుడే 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అయితే కన్సిస్టెన్సీ అనేది కాస్త జారుడుగానే ఉండాలి. చల్లారాక ఇంకా గట్టి పడిపోతుంది కాబట్టి పైనుంచి కాస్త నూనె వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారాక ఉండల కింద చుట్టేసుకోవాలి. హల్వా ఎంత సాఫ్ట్గా ఉంటే మనం ఒత్తుతున్నప్పుడు అంత బాగా స్ప్రెడ్ అవుతుంది. గంట తర్వాత మనం కలుపుకున్న మైదా పిండి కూడా మంచిగా నానిపోతుంది. చిన్న చిన్న ముద్దల కింద తీసేసుకొని అరిటాకు మీద కానీ కవర్ మీద కానీ కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కాస్త మందంగా ఒత్తేసుకోవాలి. అయితే లోపల ఉన్న స్టఫింగ్ ఏదైతే ఉందో అది మాత్రం సాఫ్ట్గా ఉండాలన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బాగా కాగుతున్న ఆయిల్లో వేసేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సజ్జపాలు రెడీ అయిపోతాయి. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలేగా పొంగుతూ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు మాత్రం అసలు ట్రై చేయకండి.